చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలకు సర్వం సిద్ధమవుతున్నాయి. వాడవాడలా వినాయక విగ్రహాలు కొలువు తీరేందుకు మండపాలు ముస్తాబవుతున్నాయి. పుంగనూరు పట్టణ మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో వినాయక చవితి పురస్కరించుకొని నిర్వాహకులు వినాయకుని కొలువు తీర్చేందుకు ఎంతో సుందరంగా మండపాలను ఏర్పాటు చేస్తున్నారు. పట్టణంలోని వివిధ ప్రాంతాలలోని తయారీ కేంద్రాల వద్ద జనసందడి నెలకొంది. భారీ నుంచి అతి భారీ గణనాథులను తమ తమ ప్రాంతాలకు తరలించేందుకు క్రేన్ల సహాయంతో వాహనాలపై తరలిస్తున్నారు. కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లా కేజీఎఫ్ ప్రాంత వాసులు పుంగనూరు నుండి విగ్రహాలు కొనుగోలు చేసి తమ ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. యువకులు ఎంతో ఉత్సాహంతో జై బోలో గణేష్ మహారాజ్ అంటూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా గణనాథులను తరలిస్తున్నారు.
ಕರ್ನಾಟಕದಿಂದ, ಕೋಲಾರ ಡಿಸ್ಟಿಕ್ಕಿಂದ, ಬಂಗಾರಪೇಟೆ ತಾಲೂಕಿಂದ ನಾವು ಈ ಗ- ಗ- ಮಿಂಡಳ್ಳಿ ಗ್ರಾಮದಿಂದ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀರಿ. ಶ್ರೀ ಆ, ಶ್ರೀ ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ವೆಂಕಟೇಶ್ವರ ಕಲಾ ಆರ್ಟ್ಸಿಂದ.
ನಾವು ಇಲ್ಲಿ ಪುಂಗನೂರಿಂದ, ಕೋಲಾರಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ಯಾಕಂದರೆ ಇಲ್ಲಿ ರೀಸನಬಲ್ ಪ್ರೈಸಿಂದ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ನಾವು ಆ ಕಡೆಯಿಂದ ಈ ಕಡೆ ಬರೋಕ್ಕೆ ಅಂದರೆ ಒಬ್ಬರಿಂದ ಒಬ್ಬರು ಪ್ರಚಾರ ಆಗಿದೆ. ಮತ್ತು ಡಿಸೈನ್ ಕಲೆಕ್ಷನ್ಸ್ ಮತ್ತು ಹೈಟು ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ. ಚೆನ್ನಾಗಿ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ. ಅದರಿಂದ ನಾವು ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ವೆಂಕಟೇಶ್ವರ ಆರ್ಟ್ಸಿಂದ, ಕಲಾ ಆರ್ಟ್ಸಿಂದ ಅವರು ರೀ ಮೊಬೈಲಿಂದ ಕಾ ಫೋನ್ ಮಾಡಿ ಅವ್ರ ಕಡೆಯಿಂದ ನಾವು ವಿಚಾರ ಮಾಡಿ ಎಲ್ಲ ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ಎಲ್ಲ ತಗೊಂಡು ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ತಗೊಂಡು ಮತ್ತು ಆ ಕಡೆಯಿಂದ ಫೋನ್ ಮಾಡಿ ಬಂದಿದ್ದೀವಿ. ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ರೀಸ ಪ್ರೈಸ್ ಅಂದರೆ ನಮ್ಮ ಕೋಲಾರ ಕರ್ನಾಟಕ ಕಡೆ ಕಡೆಯಿಂದ ಆಂಧ್ರ ಕಡೆಗೆ ಕಂಪೇರ್ ಮಾಡಿದ್ರೆ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಐತೆ. ಆ ಕಡೆ ಕ್ವಾಲಿಟಿಯಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿದೆ.
ಬೆಸ್ಟ್ ಕ್ವಾಲಿಟಿ ಆ್ಯಂಡ್ ತುಂಬ ಚೆನ್ನಾಗೈತೆ. ಸೊ ಅಣ್ಣವ್ರಿಗೆ ತುಂಬ thanks ಚೆನ್ನಾಗಿ ಕೊಟ್ಟಿದ್ದಕ್ಕೆ. ಏನೋ ನಿಮ್ಮ ಅಭಿ ನೆಕ್ಸ್ಟ್ ಟೈಮ್ ಇಲ್ಲಿಗೆ ಬರ್ತೀವಿ, ಇನ್ನೂ ಟೂ ತ್ರೀ ಕಲೆಕ್ಷನ್ ಎಲ್ಲ ಕೊಡ್ತೀವಿ. ಧನ್ಯವಾದಗಳು.
పట్టణంలోని బాలాజీ థియేటర్ వద్ద మల్లారమ్మ యూత్ ఆధ్వర్యంలో ముస్తాబవుతున్న మట్టి వినాయకుడు ఎంతో ఆకర్షణీయంగా మారనుంది. ప్రక్క రాష్ట్రాల నుంచి ప్రత్యేక కళాకారులచే బంకమట్టితో అతి భారీ గణనాథుని తయారు చేస్తున్నారు. గత పదకొండు సంవత్సరాలుగా బంకమట్టితోనే వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
దాదాపు మేము చిన్న వయసు నుంచి మా పెద్దవాళ్ళందరూ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ మట్టి వినాయకుడు అనేది వచ్చింది. ఈ మట్టి విగ్రహము రెండు వేల పదమూడునిక స్టార్ట్ చేసినాము. అప్పుడు నిక కంప్లీట్గా వచ్చిందే రెండు వేల పదమూడునిక మట్టి వినాయకుడితోనే మేము విగ్రహం చేస్తున్నామండి. మట్టి వినాయకుడితో ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సాంప్రదాయము, అది మన పద్ధతి, ఆ సాంప్రదాయం దాన్నిక. రెండోది ఏమి అంటే మాకు నచ్చి మేము దాన్నిక అదే అప్పుడు నిక్క కంటిన్యూ అవుతాం. దాదాపు వచ్చేసిందే ఒక నలభై ఐదు రోజుల నిక్క ముందు నిక్కను స్టార్ట్ అవుతుంది వర్క్. అప్పుడు నిక్క వచ్చేసిందే ఆ వర్క్ స్టార్ట్ అయ్యి లాస్ట్గా మనకి పండగ ఒక రోజు రెండు రోజులు ముందుగా వచ్చేసింది ఫినిష్ అవుతుంది. అప్పుడు ఫైనల్గా వచ్చేసింది మనకి ఫినిష్ అవ్వడానికి దగ్గర నలభై నలభై ఐదు రోజులు పడుతుంది. ఇక్కడ బయట నిక్క పిలిపిస్తాము, అక్కడ వాళ్ళు వేరే స్టేట్ నిక్క వస్తారు, వచ్చి ఇక్కడ చేస్తారు. ఇంకా టోటల్గా మొత్తం చేసేది వచ్చేసిందే ఇక్కడ ఉండే వాళ్ళే అనమాట. టోటల్గా ఇక్కడ వచ్చి మా మా ఫ్రెండ్స్, మా అన్న వాళ్ళు, వాళ్ళంతా పెయింటర్సే. మొత్తం అంతా హార్డ్ వర్క్ అంతా టోటల్గా వాళ్ళు చేసేది అనమాట. ఆ పెయింటింగ్ వర్క్, నెక్స్ట్ డిజైను ఇంకంతా వాళ్ళే చేస్తారు. మేము ఒక బొమ్మను చూసి దాని చాలా బొమ్మల్లో నిక్క ఆ బొమ్మను తీసుకొని సెలెక్ట్ చేసి ఆయనకు చూపిస్తాము. ఆయన మట్టితో ఆయన వర్క్ ఏముందో ఆయన చేసేస్తాడు. ఇంకా టోటల్గా ఇంకా మిగతా వర్క్ అంతా వచ్చేసింది ఇక్కడ మా మలారమ్మ వీధికి సంబంధించిన వాళ్ళు, మా అన్నోళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ మేము కానీ ఆ పెయింటింగ్ వర్క్ కానీ నెక్స్ట్ ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ మేమే చేసుకుంటాం. మేము ఇన్ని రో ఇన్ని ఏళ్ళకి వచ్చేసిందే మేము పదకొండు రోజులకి వచ్చేసిందే ఎప్పుడు కూడా వచ్చేసింది దగ్గరలో చేయలేదు. ఎందుకంటే ఇంత కష్టం ఉంటుంది కాబట్టి అది మామూలుగా సాంప్రదాయం అప్పునికా వచ్చేసింది. పదకొండు రోజులు వచ్చేసింది పెట్టి పదకొండో రోజు వచ్చేసింది ఘనంగా వచ్చేసింది నిమజ్జనం చేస్తాం. అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. ఫస్ట్ రోజు ఇంకా లాస్ట్ రోజు వరకు సాయంత్రం పూట ప్రసాదం కార్యక్రమం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసింది జల్దీ ముందు రోజు వచ్చేసింది అన్నదానం కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ జల్దీ వచ్చేస్తుంది. పదకొండు రోజులు జల్దీ వస్తుంది.
గత పదకొండు సంవత్సరాలుగా బంకమట్టితోనే వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. వినాయక చవితి పండగ పురస్కరించుకొని పట్టణంలో ఒకరోజు ముందే కోలాహలంగా జనసంద్రంతో పండుగ వాతావరణం నెలకొంది. బొజ్జ గణపయ్యలను సుందరంగా అలంకరించేందుకు మహిళలు, యువతీ యువకులు, పిల్లలు వివిధ రకాల రంగురంగుల తోరణాలను, పుష్పాలను కొనుగోలు చేసేందుకు షాపుల వద్ద బారులు తీరారు. వాడవాడలా వినాయక మండపాలను విద్యుత్ దీపాలతో, పుష్పాలతో సుందరీకరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి ఏఏఆర్ న్యూస్ ఛానల్.